Praise lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలండి. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించు వాక్యపు వాగ్దానము ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనమును దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. ఆ వాక్యము, దేని కాలమునందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందుంచి ఉన్నాడు. కానీ దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడండి. దేవుడు ముందుగా ఈ ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయములో 11వ వచనంలో ఆయన సెలవిస్తున్న మాట, దేవుడు దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీకు కావలసిందైనా, నువ్వు పొందుకోవాల్సిందైనా, నువ్వు ఆశిస్తున్నదైనా, నువ్వు అందుకోవాల్సిందైనా, ఒకటి స్వతంత్రించుకోవాల్సిందైనా, ఏదైనప్పటికీ కూడా నీ నా మన జీవితాలలో దేవుడు సక్రమంగా తగిన కాలమందు అన్నిటినీ దేవుడు సమకూర్చి ఉన్నాడండి పరలోక తండ్రి. అందుకే దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎలా అండి, ఇన్ని రోజుల నుంచి మనం ఎదురు చూస్తున్నాం కదా, జరగట్లేదు కదా, మా అవసరాలు అలా ఉన్నాయి, మాకు ఇప్పుడు అవసరం ఉన్నప్పుడు కాకుండా ఇంకెప్పుడో ఆశీర్వాదం అంటే ఎలా అని అన్న తొందరపాటుతో కూడా మనం ఉంటాం కదా. కానీ చాలా వరకు మనం అనుకోగానే ఆన్సర్ వచ్చేయాలి దేవుని దగ్గర నుంచి, మనం మొరపెట్టగానే దేవుడు మనకు జవాబు ఇచ్చేసేయాలి, మనం ఎదురు చూస్తుండగానే దాన్ని అందుకోవాలి. ఇటువంటి మానవులమైన మనము తొందరపాటులో ఉంటామండి. కానీ మనం గ్రహించాల్సింది ఒకటి ఉందండి. దేవుడు ఈ వాక్యములో 11వ వచనములో 3:11 ప్రసంగి గ్రంథంలో దేవుడు ఏమంటున్నాడంటే, దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు దేవుడు నియమించి ఉన్నాడు. అంటే నీ నా జీవితములలో మనం ఎదురు చూసే ఆశీర్వాదాలు, మనం పొందుకోవాలనుకుంటున్న దీవెనలు, మనం కావాలి అని అనుకుంటున్నటువంటి ఆ మహోన్నతుని కృప మనకు కావాలని అనుకున్నప్పుడు దేవుడు ఆల్రెడీ దానిని నీ కొరకు, నా కొరకు, మన కొరకు సమకూర్చి పెట్టేసి ఉన్నాడు దేవుడు. అంటే అది జరగాల్సిన టైంలో మాత్రమే మన జీవితంలో జరుగుతుందండి. అంత లోపల ఇప్పటికిప్పుడే నాకు అయిపోవాలా, ఇప్పటికిప్పుడే నాకు జరగాలి అని అంటే అందులో నష్టమే ఉంటుంది, కానీ నీకు రావాల్సిన లాభం ఏమి ఉండదు. కాబట్టి నువ్వు ఏది నువ్వు అనుకున్నప్పుడు జరగదు. దేవుడు నీకు శ్రేష్టమైనది ఇవ్వాలని ఆయన ఆలస్యం చేస్తూ ఉన్నాడేమో. ఆ విషయంగా నువ్వు గ్రహించి నీ కొరకు ఆయన సమకూర్చి పెట్టిన దానిలన్నింటిలో దేని కాలమందు అది జరుగునట్లు దేవుడు ఏం చేసేసాడు?
దాన్ని దేని కాలమునందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. నియమించి ఉన్నాడు అంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు సంతానం కొరకు ఎదురు చూస్తున్నారేమో, లేక ఆర్థిక ఇబ్బందులలో కృంగిపోయి ప్రభా మాకు కావాల్సిన సమృద్ధిని చూడలేని స్థితిలో ఉన్నామయ్యా అనుకుంటున్నారేమో, లేక తండ్రి సంవత్సరాల తరబడి అనారోగ్య స్థితిలో ఉండి మగ్గిపోతున్నామయ్యా, మాకు ఎప్పుడయ్యా ఆరోగ్యం అని అనుకుంటున్నారేమో, లేక పిల్లలు మాట వినట్లేదు అనుకుంటున్నారేమో, అప్పుల భారముతో ఉన్నారేమో, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారేమో, ఏదేమైనప్పటికీ కూడా ఒకరోజు నీకు విడుదల ఉంది ఆ విషయంలో నుంచి. కానీ నువ్వు గ్రహించాల్సింది ఏముంది ఇక్కడ? నువ్వు పట్టుకోవాల్సిన వాక్యం ఏమై ఉంది? దేని కాలమందు అది చక్కగా దేవుడు దాన్ని ఏం చేసేసాడు? ఉండునట్లు సమస్తమును ఆయన నీ కొరకు నా కొరకు నియమించి ఉన్నాడు, నియమించి ఉన్నాడు, నియమించి ఉన్నాడు. ఆల్రెడీ నియమించేసి పెట్టేసి ఉన్నాడండి. సో నీకు కావాల్సిన ఆశీర్వాదం దేవుని చిత్తంతో రిలీజ్ అయిన రోజున దాన్ని అందుకోవడానికి నువ్వు ప్రిపేర్ అయి ఉండు ఇప్పుడు. అంతేకాని నువ్వు తొందరపడుతూ నాకు ఇప్పుడు కావాలి, నాకు ఇప్పుడే వచ్చేయాలి, నేను ఇప్పుడే ఆశీర్వాదం చూడాలి, నా అవసరత అలా ఉంది, నా కష్టం అలా ఉందని నీకు నువ్వు తొందరపడితే ఏదీ జరగదు. నీకు నువ్వు తొందరపడిపోయి నీ సొంత ప్రయత్నముతో లోకానుసారంగా నువ్వు ఇంకేదైనా సమకూర్చుకోవడానికి, నీ అవసరతలో నుంచి నువ్వు బయటపడడానికి చేసే ప్రయత్నం అది తాత్కాలికమైనది మాత్రమే. కానీ నా దేవుని మీద నువ్వు ఆధారపడి నువ్వు ప్రార్థన చేస్తున్న నీ పరిశుద్ధుడు నీకు సర్వము సకలం ఇవ్వగలడని నువ్వు అనుకుంటే దేని కాలమందు అది చక్కగా నీకు దేవుడు అనుగ్రహించడానికి నియమించిన దేవుడు నీ కొరకు తోడై ఉన్నాడు. ఈ వాక్యాన్ని పట్టుకో, ఈరోజు ధైర్యంగా నిలబడు. దేవా, నువ్వు ఇచ్చేంత వరకు నేను ఓర్పును, సహనాన్ని, విశ్వాసమును విడిచిపెట్టకుండా నీ పాద సన్నిధిలో కనిపెడతానయ్యా అని ఈ వాక్యం ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితముగా దేవుడు సమకూర్చిన సమయానికి నీ యొద్దకు వచ్చి అది చేరినప్పుడు ఆయన హృదయానుసారముగా నువ్వు దేవాది దేవుడిని ఘనపరచు. ఇటు కృప దేవుడి వాక్యము ద్వారా నీకు నాకు మనకు అనుగ్రహించి ఆ సర్వోన్నతుడు మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.